హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని డెబ్బై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. స్వప్నిక విషయం తప్పించి మిగిలిన జరిగిన విషయం అంతా చెప్పింది స్వప్న గీతిక తల్లికి. అదంతా విని ఆనందించాలో బాధపడాలో అర్థం కాలేదు రత్తాలుకి. వాడు కోడనాగు లాంటి వాడే, ఇప్పుడు సమయం వాడిది కాదు కనుక నిశ్శబ్దంగా ఉండొచ్చు. కానీ ఎప్పుడు వాడు పడగ విప్పుతాడో తెలియదు. వాడితో జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా కొరివితో తలగొక్కున్నావు అంది రత్తాలు. అమ్మా, నీ కూతురికి ఇలా పిరికితనం నూరిపోయకమ్మా. ఏమీ కాదు, వాడికి లొంగిపోవడం కంటే వాడిని ఇలా బెదిరించి బ్రతకడమే మనకు మంచిది అని చెప్పి డబ్బులు తీసి తల్లి చేతుల్లో పెట్టింది. ఇంత డబ్బా అని ఆశ్చర్యంగా చూసింది రత్తాలు. ఇక నుండి మనం కూడా అందరిలాగా లగ్జరీగా బ్రతుకుదాం అంది స్వప్న గీతిక. వద్దమ్మా, డబ్బులు దాచిపెడతాను, నీ పెళ్లికి అవసరం అవుతాయి. మనం ఎలాగ ఉన్నామో అలాగా ఉందాం అంది రత్తాలు. అంతే, హర్ష గుర్తుకు వచ్చాడు స్వప్న గీతికకి. అలా కొన్నాళ్ల తర్వాత కాలేజీకి వెళ్ళడం, హర్షంగా హర్షకి దూరంగా ఉండాలనుకోవడం చేసింది స్వప్న గీతిక. కానీ ఎప్పుడైతే హర్ష గురించి తెలిసిందో ఆ తర్వాత నుండి హర్షను కూడా ఆడుకోవడం మొదలుపెట్టింది. కోటయ్యను దినదినం ఆడుకోవడం మొదలుపెట్టింది. అతని దగ్గర డబ్బులు అన్నీ లాగేస్తూ ఉండేది. కొడుకు పెళ్లి చేశాడు కోటయ్య. ఆ తర్వాత ఇంట్లోకి రూపాయి ఇవ్వకుండా మొత్తం ఖర్చు చేస్తూ ఉండడంతో ఇంట్లో వాళ్ళకి అనుమానం వచ్చింది. నిలదీసి అడిగారు వాళ్ళు. నష్టం వస్తుంది మొత్తం వ్యాపారంలో అని చెప్పాడు కొడుకుకి. నమ్మకం కుదరలేదు వాళ్ళకి. కోటయ్యపై నిఘా పెట్టాడు. స్వప్న వస్తూ వెళ్తూ ఉండడం, కోటయ్య తనకు డబ్బులు ఇస్తూ ఉండడం చూసి విషయం తల్లికి చెప్పాడు. అందరూ కోటయ్యను చీకొట్టారు. ఈ వయసులో ఇదేం పని అంటూ మొహంపైనే ఊసేశారు. ఇప్పటి నుండి అయినా ఇలాంటివి మానుకొని బుద్ధిగా ఉండకపోతే తనని వదిలేసి పిల్లల దగ్గరికి వెళ్ళిపోతానని బెదిరించింది కోటయ్య భార్య. కొడుకు అయితే ఇలాంటి వాళ్ళతో ఉంటే నాకు పరువు తక్కువ అంటూ భార్యతో పాటుగా వెళ్ళిపోయాడు. కూతురు కూడా మొహం చూడడం మానేసింది. ఆ తర్వాత కూడా కోటయ్యలో మార్పు రాలేదు. డబ్బు ఖర్చు పెట్టడం, ఆస్తులు ఖర్చు పెట్టడం అన్నీ చేస్తుంటే కోటయ్యను వదిలేసి వెళ్ళిపోయింది అతని భార్య కూడా. కోటయ్య పరిస్థితిని చిప్ప చేతికి వచ్చేలాగా చేసింది స్వప్నగీతిక. అతని దగ్గర ఉన్న డబ్బు మొత్తం లాగేసి అక్కకు పంపించడం, తన కోసం కూడా దాచుకుంది. హర్ష పెళ్లి చేసుకుంటా అని అడిగినప్పుడు తన పరిస్థితి గురించి చెప్పి హర్ష దగ్గర నుండి కూడా డబ్బులు లాగేసింది. హర్ష ద్వారానే వేరే ఇల్లు కిరాయికి తీసుకుని వారి పరిస్థితి బాగుపడడానికి హర్షానే కారణం అన్నట్లుగా చుట్టుపక్కల వాళ్ళు అనుకునేలా చేసింది. అన్ని విషయాలు తన స్నేహితురాలు అయిన ఉషాకి, సృజనాకి తెలుసు. పెళ్లి అయిన తర్వాత కూడా డబ్బు సంపాదనే లక్ష్యంగా బ్రతికింది స్వప్న. స్వప్నికకి కూతురు పుట్టింది. ఆ తర్వాత కనిపించిన ప్రతి ఒక్కరిని కవ్వించడం, వాళ్ళు స్వప్నంలో వాళ్ళలో పడితే వారిని ఆడుకోవడం మొదలుపెట్టింది. ఎవరి దగ్గర నుండి ఎంత వీలైతే అంత డబ్బు లాగేది స్వప్న. దానికోసం ప్రతిసారి అక్క స్వప్నిక సహాయం తీసుకుంది. ఎవరు తనతో కలవడానికి వస్తున్నా అది ముందుగానే అక్కకు చెప్పడం, ఆ రోజు అక్క తనతో పాటు ఉండేలా చూసుకోవడం చేసేది. వయ్యారం ఇంట్లో ఉన్న రోజు కూడా అలాగే ఆ గదిలో వయ్యారంని దాచిపెట్టింది స్వప్నిక. స్వప్నగీతిక హర్షాన్ని మభ్యపెట్టి తిరిగి వెళ్ళిపోయేలాగా చేసింది. చేతికి చిక్కిన మగాడి వీడియోలన్నీ చేతుల్లో పట్టుకుని వాళ్ళని బెదిరించి డబ్బులు మొత్తం లాగేసేవాళ్ళు అక్క చెల్లెళ్ళు. డబ్బు పెట్టడం చేతగాని వాళ్ళని, నీలాంటి వాళ్ళని ఇంకొంతమందిని చూపించమంటూ భయపెట్టేవాళ్ళు. అలానే చిక్కుకున్నవాడు వయ్యారం. స్వప్నగీతిక చేసే పనులన్నీ రత్తాలకు తెలుసు. తెచ్చిన డబ్బులన్నీ దాచిపెట్టడం రత్తాలు బాధ్యత. రత్తాలు కూడా పూర్తిగా మారిపోయింది. కూతురిని వారించలేదు. ఎందుకంటే ఎంత చెప్పినా స్వప్నగీతిక ఎప్పుడూ వినలేదు. ఎందుకు ఇంత డబ్బు, ఏం చేసుకుంటావు అని అడిగితే, ఈ డబ్బు లేకపోబట్టే నువ్వు అన్ని కష్టాలు పడ్డావు, నువ్వు చేయాల్సిన పని ఈ డబ్బు దాచిపెట్టడమే అంటూ తల్లికి బాధ్యతను అప్పజెప్పింది స్వప్నగీతిక. కొంతకాలానికి హర్ష ఇంటికంటే కూడా రత్తాలు ఇల్లు లగ్జరీగా తయారైంది. వాటన్నిటిని చూసి హర్షకు అనుమానం వచ్చినా కూడా విషయం ఏంటో తెలియకుండా జాగ్రత్త పడింది స్వప్నగీతిక. తమ గదిలో మంచంపై పడుకుని ఉన్నాడు హర్ష. కాసేపటి తర్వాత మెలకువ వచ్చి లేచి కూర్చుని బిత్తర చూపులు చూశాడు చుట్టూ. ఎదురుగా స్వప్న కూర్చుని ఉంది. లేచి నిలుచుని, అసలు ఏం జరుగుతుందో ఈ ఇంట్లో నాకు ఏమీ అర్థం కావడం లేదు. నేను పిచ్చివాడిని అయిపోతున్నానా, లేదంటే నువ్వే నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నావా? ఇందాక ఆ గదిలో ఎవరు, నువ్వు ఎవరు అన్నాడు హర్ష. నీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాను అంది స్వప్నగీతిక. ఏ విషయం? అసలు ముందు ఆ దుప్పట్లో వాడు ఎవడు అంటూ పక్క గదిలోకి వెళ్ళాడు హర్ష. అక్కడే కూర్చుని ఉంది స్వప్నిక. ఆశ్చర్యంగా చూస్తూ, తను ఎవరు, అసలు మన ఇంట్లో ఎందుకు ఉంది? పిచ్చివాడిలా నీ అంతరాత్మనేమో అని అనుకున్నాను నిజంగా, కానీ కాదు కదా అంటూ దగ్గరగా వెళ్ళి స్వప్నికని ముట్టుకుని చూశాడు. హర్ష, ఏం చేస్తున్నావు నువ్వు అంటూ త్వర త్వరగా వెళ్ళి హర్ష చేయిని పట్టుకుని వెనక్కి లాగింది స్వప్నగీతిక. ఏ, నేను తనని ముట్టుకోకూడదా? ఇంతకీ తను ఎవరు, నువ్వు ఎవరు? ఇందులో నా భార్య ఎవరు, నా భార్య కానిది ఎవరు? నేను ముట్టుకోవాల్సింది ఎవరిని, ముట్టుకోకూడనిది ఎవరిని? ఇంతకీ ఆ దుప్పటిలో ఉంది ఎవరు? అలా ఎందుకు ముసుగేశారు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు హర్ష. ఆగు ఆగు, మరీ ఎక్కువ ప్రశ్నలు అడిగావంటే నీ భయం దొబ్బేస్తుంది. నేను చెప్తా కదా, కూల్గా ఉండు అంటూ వెళ్ళి కిరణ్ మొహంపై నుండి దుప్పటి లాగేసింది స్వప్న. ఎవరతను అని అడిగాడు హర్ష. తన భర్త అంటూ స్వప్నిక వైపుకు చూపించింది స్వప్న గీతిక. తన భర్తను నేను కదా అన్నాడు హర్ష అయోమయంగా. మరి నేనెవరు అని అడిగింది స్వప్న గీతిక. నువ్వు నా భార్యవి అని అన్నాడు హర్ష. నేను నీ భార్యని అయినప్పుడు మరి తన భర్త అతనే అవుతాడు కదా అంది స్వప్న గీత గీతిక. జుట్టు పట్టుకుని గట్టిగా అరుస్తూ, నీకు దండం పెడతానే, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పు. ఉసే సెకండ్ పెళ్ళామా, నువ్వైనా చెప్పమే అంటూ స్వప్నిక వైపుకు చూశాడు హర్ష. మరిదిగారు అన్ని లేచి నిలబడింది స్వప్నిక.
అదిరిపడి ఎగిరినట్లుగా చేశాడు హర్ష. ఏంటా పిలుపు? మరిదిగారు ఏంటి మరిదిగారు? నేను నీ మొగుడిని అన్నాడు హర్ష. అయ్యో మరిదిగారు, నేను మీ భార్యని కాదు, వదినని. మీరు చూస్తున్నది నిజమే, మేము ఇద్దరం. అదిగో అక్కడ ఉంది కదా, తను నీ భార్య, నేను తన అక్కని అని అంది స్వప్నిక. నేను నమ్మాలా? అదే నిజమైతే ఇన్ని రోజులు ఇక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? నాకెందుకు కనిపించలేదు నువ్వు అని అడిగాడు హర్ష. ప్రేమ వివాహం చేసుకుని వెళ్ళిపోయాను. ఆ విషయం నీకు ఎప్పుడు నా చెల్లి చెప్పలేదు అంతే అంది స్వప్నిక. నిజమా అంటూ స్వప్నిక గీతి స్వప్నగీతిక వైపుకు తిరిగి అయోమయంగా మొహం పెట్టి అడిగాడు హర్ష. నిజం అంటూ అంతకంటే అమాయకంగా మొహం పెట్టింది స్వప్నగీతిక. మరి అతను ఎవరు అంటూ వేలు చూపించాడు హర్ష. అతను అక్క భర్త, చెప్పిందిగా అక్క అంది స్వప్నగీతిక. అలా అయితే ఇంత రహస్యంగా ఇదంతా ఎందుకు చేస్తున్నారు? నాకు చెప్పొచ్చు కదా అన్నాడు హర్ష. చెప్తారా? ఏం చెప్తారు? నిజంగా కిరణ్ స్వప్నిక భర్తనా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.